ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ఇరవై సంవత్సరాలు అయింది. మేమంత సంతోషంగా లేము ఆంధ్రప్రదేశ్. నేను మొన్న ఒక మూడు వారాల నాడు మెదక్కి వెళ్ళాను, సంగారెడ్డికి. నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత వెళ్ళాను. మెదక్ జిల్లా కలెక్టర్ ఒక ఆయన నన్ను పిలిచాడు నలభై తొమ్మిది సంవత్సరాల నాడు, మా ఇంటికి రావయ్యా, బంగ్లాలో భోంచేసిపోవయ్యా. ఆ రోజు వెళ్ళాను. మొన్న మూడు వారాల నాడు వెళ్ళి వస్తుంటే ఏడు గంటలప్పుడు నేను చూశాను ఈ నానక్రామ్ గూడ. నేను అడిగాను, ఇది ఏంటి, ఏం ప్రదేశం అంటే ఇది నానక్రామ్ గూడ అని చెప్పారు. ఇది ఎన్ని అంతస్తుల భవనము అని అడిగాను. నలభై అంతస్తులు ఉన్నాయన్నారు. దాదాపు వంద నలభై అంతస్తుల బిల్డింగ్లు చూసి నాకు కడుపు మండింది, బాగా బాధపడ్డాను. ఏమి కారణం, ఇంత సంపదను మనం కోల్పోయినామే, ఏమి సాధించాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఏముంది మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? తూర్పున సముద్రం ఉంది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. ఆ పడమట్లో రాయలసీమలో రాళ్ళు ఉన్నాయి. ఏమున్నాయి మాకు మిగిలింది? అదేదో ఆ స్టీల్ ప్లాంట్ ఉంటే అది దాన్ని అమ్మేదానికి రెడీగా ఉన్నారు. మాకు మిగిలింది ఏమీ లేదు అక్కడ. చాలా కష్టాల్లో ఉన్నాం. గత పద అది మనకు ఇరవై సంవత్సరాలు దాదాపుగా దాటుతా ఉంది. ఈ రోజుకి మాకు సెక్రటేరియట్ లేదు, షెడ్యూల్లో ఉన్నాం. ఆ షెడ్యూల్లో వర్షం కురుస్తూ ఉంది, ఆఫీసర్లు కూర్చొని పనిచేస్తున్నారు. మరి ఇక్కడ చూస్తే సెక్రటేరియట్ అద్భుతంగా కట్టేసుకున్నారు. మా సెక్రటేరియట్ మాకు లేదు, పరిస్థితులు బాగా లేవు. ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు, ప్రత్యేక హోదా అనేది ఈ రోజు దాకా లేదు. పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. దుగరాజపట్టణం ఓడ రేవు అన్నారు. ఏమీ లేకుండా మమ్మల్ని నిర్మానుష్యంగా చాలా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా కన్నీటితో ఉన్నారు, బాధలతో ఉన్నారు, మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన నిన్న అసెంబ్లీలో ఆయన మాట్లాడుతుంటే నాకైతే బాధేసింది. మనిషి నూట ఇరవై సంవత్సరాలు బతుకుతాడు, నూట ఇరవై సంవత్సరాల్లో తినాల్సిన తిండి అంతా నలభై సంవత్సరాలకే తినేస్తుండారు. ఆ తిండి జబ్బులు వస్తున్నాయని అంటాడు. అసలు తిండికి లేక కడుపు బాధతో క్షుద్బాధతో బాధపడుతుంటే దాన్ని అది కాకుండా ఎక్కువ తిని జబ్బులు వస్తున్నాయని అంటాడు చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగా లేదు, ఒక నియంత పరిపాలన లాగా ఉంది.
ఈరోజు ఒక మైక్ పర్మిషన్ కావాలనంటే రాజకీయ పార్టీలు కోర్టులు, హైకోర్టులకు పోవాల్సి వస్తూ ఉంది. ఆయన ఆయన ఏం మాట్లాడతాడో మాట్లాడితే సామాజిక న్యాయం అంటాడు. ఏంటి సామాజిక న్యాయం అంటే ఏంది అక్కడ సామాజిక న్యాయం? తరిమెల నాగిరెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు ఆంధ్రప్రదేశ్లో, అనంతపూర్లో, ఆయనలాగా మాట్లాడతాడు. ఆయన చేసేది ఏంది? సామాజిక న్యాయమే లేదు. బంధువర్గానికి సహాయం చేసుకోవడం తప్ప ఇంకా వేరే వాళ్ళకి సహాయం చేయటం లేదు ఆయన. ఆయన పరిప ఈరోజు ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి, ముప్పై ఐదు వేల పాఠశాలలు రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి ప్రాథమిక పాఠశాలలు దాదాపుగా పదివేలు మూసేశాడు. పదిహేడు వైద్య కళాశాలలు తీసుకొని వచ్చాడు ఒక ఆయన, అన్నిటినీ అమ్ముకునేదానికి రెడీగా ఉన్నాడు. మరి ఈ విధంగా ఇది ఒక సంపన్నుల సంపద సంపదను సృష్టిస్తానంటాడు. ఎక్కడ సంపద ఉంది అక్కడ? మేము ఉండేది ఆకలితో ఇబ్బందులు పడుతున్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వైద్యంలోనూ, విద్యలోనూ, ఉపాధిలోనూ అష్ట కష్టాల్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నాకైతే అనిపిస్తా ఉంది. ఇరవై సంవత్సరాలు ఇచ్చారు కామన్ క్యాపిటల్గా హైదరాబాదు. మరి ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉండకుండా అర్జెంటుగా పోవాల్సిన పని ఏంది? ముత్తయ్య జాబు చూశాను నేను, దాని కొరకే కదా భయపడి చంద్రబాబు నాయుడు అమరావతికి వెళ్ళిపోయింది. మరి ఏం పని ఉంటే మరి ఈరోజు పరిస్థితులు ఏమి? మేము మాకు కనీసం క్యాపిటల్ లేకుండా, సచివాలయం లేకుండా మా కష్ట అష్ట కష్టాల్లో ఉన్నాం. ఈ పరిస్థితుల్లో యూరియాని గురించి కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను. యూరియాకి నేను మంత్రిగా ఉన్నాను ముప్పై సంవత్సరాల క్రితం. యూరియా అనేది మరి కేంద్ర ప్రభుత్వ వైఫల్యం, కేంద్ర ప్రభుత్వ వైఫల్యం. రైతులకు ఎంత అవసరం యూరియా, ఎంత దిగుమతి చేసుకోవాలి, ఎంత ఉత్పత్తి అవుతున్నది లెక్క కనీసం ఒక చిన్న క్లార్క్ చేయగలడు. కానీ ఈ సంవత్సరం తప్పు చేసింది కేంద్ర ప్రభుత్వం. నానో అనే ఒక కొత్త కెమికల్ని తీసుకొని వచ్చి యూరియా స్థానంలో అది పెడదామన్న తప్పుతో ఈరోజు యూరియాని బయట నుంచి దేశాల నుంచి దిగుమతి చేసుకున్నందువల్ల మరి తెలంగాణలో అయితేనేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులు బాధపడుతున్నారు అని తెలియజేస్తూ, జిఎస్టి, గబ్బర్ సింగ్ ట్యాక్స్, ఏంది ట్యాక్స్ పెంచినట్టే పెంచి ఈరోజు మళ్ళీ తగ్గించి అదేదో పెద్ద దసరా కానుకలాగా ఆయన పెద్ద స్పీచ్ ఇస్తుంటే నాకు నవ్వు వచ్చింది. పూర్తిగా మోడీ పరిపాలన ఫెయిల్ అయింది. మరి చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాల్లో చేసింది సున్నా. మరి ఓట్ చోరీ ఇది ఖచ్చితంగా కరెక్టు, అనుమానమే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో నూట పదిహేను లోక్సభ స్థానాల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసుకున్నారు, అనుమానమే లేదు. మరి ఈరోజు అమెరికా లాంటి పెద్ద దేశంలోనే బ్యాలెట్ ద్వారా వెళుతుంటే ఇక్కడ భారతదేశంలో ఎందుకు ఈవీఎంలు చేతగాని ఈవీఎంలు? వెంటనే ఈవీఎంలు తీసి ఆ పాత విధానంలోకి రావాలని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
ఆ ఓట్ల అదే బ్యాలెట్ విధానంలో రిగ్గింగ్లు, బూత్ క్యాప్చరింగ్లు మనం చూసాము. దానికి ప్రత్యామ్నాయంగానే ఈవీఎం వ్యవస్థ వచ్చింది. ఈవీఎం వ్యవస్థను ఏమైనా అనుమానాలు ఉంటే దానికి ఒక వ్యవస్థ ఉంది, దాన్ని నివృత్తి చేసుకోవడానికి సందేహం. అయినప్పటికీ కూడా మీరు ఇట్లా మళ్ళీ పాత పద్ధతి అంటే మళ్ళీ ర్యాగింగ్ యుగంలోకి తీసుకెళ్తారా మీరు వ్యవస్థ?
మేము ర్యాగింగ్ చేసి వచ్చిన వాళ్ళు ఎవరు లేదే. ఎందుకనంటే మస్క్ చెప్పాడు, ఎలాన్ మస్క్, నాయనా ఇవన్నీ సాధ్యం. ఇప్పుడు సునీత విలియమ్స్ అనే ఒక ఆమె చంద్రమండలంలో కూర్చుంటే రిమోట్ ద్వారానే మార్చారు అన్నీ. లేయమ్మంటే లేచింది, కూర్చోమంటే కూర్చుంది. చంద్రమండలం లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మరి సునీత విలియంని మరి రిమోట్ ద్వారా మార్చారు. ఈరోజు బళ్ళల్లో ఉన్నటువంటి హై స్కూళ్ళు, కాలేజీల్లో ఉన్నటువంటి ఈవీఎంలు మార్చడం చాలా సులువు. ఆ టెక్నాలజీ అంతా అది కర్ణాటకలో ఉంది. ఇది అందరూ తొందరలోనే పెద్ద మా మా నాయకుడు చెప్తున్నాడు హైడ్రోజన్ బాంబు బయట వస్తుందని. ఖచ్చితంగా నిజం. తప్పు చేయకూడదు. ఒక్క ఓటు నోటు ఒక్క ఒక్క ఓటు ఒక్కరికి ఉండాలి కానీ ఈ దొంగ పద్ధతులు మంచిది కాదని తెలియజేస్తారు.